హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో క్యారెట్తో హల్వా తయారు చేస్తున్నానండి. మామూలుగా అయితే పిల్లలు క్యారెట్ కర్రీ తినరు, కానీ ఈ విధంగా స్వీట్ తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి ఎవరైనా సరే. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా స్వీట్ చేసి పెట్టండి, తప్పకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ హల్వా తయారీ చూద్దాం.
చూసారు కదండి, ఈ క్యారెట్ హల్వా కోసం నేను ఒక హాఫ్ కేజీ క్యారెట్స్ ఇలా తురుము పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం.
ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కళాయి హీట్ అయినాక ఇందులోని ఒక టేబుల్ స్పూను గీ యాడ్ చేస్తున్నానండి, నెయ్యి. ఇప్పుడు ఇందులోనే మనం క్యారెట్ తురుము వేసుకుందాం. ఈ తురుము అంతా కూడా ఇలా నేతిలోనే వేయించుకోవాలండి. మనం మంట కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనం వేయించుకోవాలండి. ఈ క్యారెట్ హల్వా దగ్గరుండే చేసుకోండి. మనం స్టవ్ మీద పెట్టేసి మన పని చూసుకుంటే మాత్రం క్యారెట్ మొత్తం మాడిపోతుంది. సో ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించండి. ఒక 5 మినిట్స్ వరకు ఇలా వేయించుకుందాం. ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఓకే అండి, 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇది ఇంకా వేగాలండి. సో ఒకసారి కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం. ఇలాగా 2 మినిట్స్ 3 మినిట్స్కి ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. ఓకే, చూసారు కదండి, క్యారెట్ బాగా వేగింది. ఇప్పుడు ఇందులోనే మనం ఒక చిన్న గ్లాసుడు పంచదార యాడ్ చేస్తున్నానండి. పంచదార తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి క్యారెట్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి షుగర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనకి ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే మనం మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇలానే వేయించుకోవాలండి మొత్తం క్యారెట్ హల్వా మొత్తాన్ని. ఇలా కొంతసేపు వేగినాక ఇందులోనే మనం పాలు యాడ్ చేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా, క్యారెట్ చాలా బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులోనే మనం పాలు యాడ్ చేసుకుందాం. నేను ఒక గ్లాస్తోని పాలు తీసుకున్నానండి, పాల ప్యాకెట్. ఒక అర లీటర్ క్యారెట్కి ఒక పావు లీటరు మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్నాక మనం ఒక 5 మినిట్స్ వరకు ఇలానే ఉడికించుకుందామండి. పాలల్లోనే క్యారెట్ మొత్తాన్ని కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం.
ఓకే అండి, ఒకసారి మనం మూత తీసి చూద్దాం. చూసారు కదండి, మొత్తం అంతా కూడా దగ్గర పడింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఓకే అండి, క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఎందుకంటే మామూలుగా కర్రీస్ అయితే పిల్లలు తినట్లేదు కాబట్టి మనం ఏదో రూపంలోని దీన్ని లోపల పంపించాలి కాబట్టి మనం ఈ విధంగా పిల్లలకి స్వీట్ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి friends. Please subscribe. Thank you.